దేవగిరి పొలిమేరలో ఉండే అడవిలో పులి, నక్క, కుందేలు, కోతి స్నేహంగా ఉండేవి. ఏ జీవికి ఇబ్బంది కలిగినా మిగతావి తోడుగా ఉండేవి. ఒకసారి నక్క మనసులో ఒక దురాలోచన పుట్టింది. కుందేలు, కోతి లేని సమయం చూసి పులి దగ్గరికి వెళ్ళి, పులిరాజా, కుందేలు, కోతి నీకంటే చాలా చిన్న జీవులు. వాటిని నీతో సమానంగా చూడటం ఏం బాలేదు. దానివల్ల నీ విలువ కూడా తగ్గిపోతుంది. అందుకే మనం ఇద్దరం కలిసి ఒక పని చేద్దాం. వాటి మీద దాడి చేసి తినేద్దాం అంది నక్క. దాని మాటలు విన్న పులి మౌనంగా ఉండిపోయింది. అక్కడి నుంచి వెళ్ళిపోయి రాత్రంతా అదే విషయం గురించి ఆలోచించసాగింది. నక్క చెప్పిందే నిజమైతే అప్పుడు నక్క కూడా నాకంటే చిన్న జీవే కదా, అలా అయితే దాన్నే ముందు తినాలి కదా అనుకుంది పులి. మరుసటి రోజు ఉదయాన్నే ఎప్పటిలా పులి దగ్గరికి వచ్చింది నక్క. అప్పుడు దాని ఆలోచనను నక్కకు వివరించింది పులి. దాంతో నక్క ఒక్కసారిగా భయపడిపోయింది. కాసేపు ఆలోచించి, అదేంటి, నాకు ఆహారం దొరుకుతుందని ఉపాయం వెతికితే నేనే ఆహారం అయ్యేలా ఉన్నాను. అయినా నా ఆలోచన తప్పు. స్నేహంగా కలిసి ఉన్న మిత్రులను తినాలనుకోవడం సరైంది కాదు అని మనసులోనే అనుకుంది. అప్పుడు పులి, స్నేహితుల మధ్య ఎవ్వరు బలవంతులు, బలహీనులు, ఎక్కువ తక్కువ అనే తేడాలు ఉండకూడదు. మనమంతా ఒకే చోట ఉండేవాళ్ళం. ఇలా చిన్న పెద్ద అంటూ భేదాలు చూపించుకోవడం సరికాదు అంది. దాని మాటలు విన్న నక్కకు తప్పు తెలిసొచ్చింది. వెంటనే వెళ్ళి కుందేలు, కోతికి క్షమాపణలు చెప్పింది.